హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బెల్లం గోధుమ పిండితో బెల్లం బజ్జీలు ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. పిల్లలకు స్నాక్స్ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం కూడా, మా పిల్లలకు కూడా ఇష్టము. దీన్ని ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. అంటే ఒక థర్టీ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. టెన్ మినిట్స్ అయితే నానబెట్టేసుకోవాలి పిండి. ఓకేనా? చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఎక్కువ స్వీట్ లేకుండా నార్మల్గా ఉంటుంది అనమాట. ఇదైతే ఒక అర్ధ గంట ముందే ఇలా మంచిగా తురిమి నానబెట్టేసుకోవాలి. బెల్లాన్ని అనేటిది మొత్తం కరిగా బెల్లం వాటర్ అయితే రావాలి, బెల్లం అంతా కరిగిపోవాలి. అలా ఒక రెండు మూడు సార్లు కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్ అయితే బెల్లం అయితే నానిపోయింది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది మొత్తం నానిపోవడానికి. ఇక దీన్ని అయితే వడగట్టేసుకోవాలి. బెల్లంలో ఇసుక అనేది ఉంటుంది కదా, అందుకోసం అనేది దాన్ని అయితే వడగట్టేసుకొని మనం తీసిన బెల్లం జ్యూస్లోనైతే మనము ఒక కప్పు వా బెల్లానికి రెండు కప్పుల బియ్య గోధుమ పిండి అయితే తీసుకోవాలి. దాన్ని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కడితే టేస్ట్ అస్సలు బాగోదు కాబట్టి. ఇక నాకు స్పూన్తో అవ్వట్లేదు అనేసి పిండి అయితే వేసి చేయితోటి అయితే మిక్స్ చేస్తాను. చూడండి, ఇలా అయితే గట్టిగా కలిపేసుకున్న తర్వాత ఒక half spoon salt, half spoon soda అయితే వేసుకున్నాను, వంట సోడా. అది వేసుకొని కూడా ఇక మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా అయితే కలుపుకోవాలి, ఎందుకంటే మనం బజ్జీ వేస్తే తీస్తే ఇలా వేయడానికి రావాలి. మరీ లూజ్గా మరీ గట్టిగా కాకుండా ఇలా అయితే చేసుకోవాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి.